ఎన్నికల్లో ఓట్లు సంపాదించేందుకు పార్టీలు రకరకాల ఎత్తుగడలు వేస్తుంటాయి. గతంలో గత ఎన్నికలప్పుడు చంద్రబాబు హయాంలో జరిగిన తప్పుడు నిర్ణయాలు, ఇబ్బందులు అన్నింటినీ కూడా అజయ్ కల్లాం ఆధ్వర్యంలో మేధావుల సభ పేరుతో కొన్ని సమీక్షలు, సమావేశాలు నిర్వహించారు. అప్పుడు చంద్రబాబు టైంలో జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలకి వాగ్దానాలు ఇచ్చాడు. అవన్నీ కూడా నలభై ఐదు వేల నుంచి యాభై వేల కోట్ల రూపాయల వరకు అవసరం అవుతాయి. ఎలా అవన్నీ తీసుకొస్తాడని చెప్పేసి విమర్శలు కూడా బాగా చెలరేగాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల పాటు సంక్షేమ పథకాలు ఆపకుండా పూర్తి చేశాడు. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో అదే టీము లక్ష్మణ్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఈ సమీక్షా సమావేశాలు అవన్నీ జరుపుతున్నారు. ఈ రకరకాల నిర్ణయాల మీద సమీక్షలు చేస్తున్నారా కానీ ప్రధానంగా సంక్షేమ కార్యక్రమాలు అనే దాని మీద ఎవరు టచ్ చేయట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా చేయటం వల్ల రాష్ట్రం పెద్ద ఎత్తున అప్పుల్లో మునిగిపోయిందని, శ్రీలంకలాగా దారుణంగా తయారవుతుందని చెప్పి, సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ రోజు విమర్శించింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తిరిగి ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు ప్రకటించింది. ఆ రోజు కంటే మరింత ఎక్కువ డబ్బు కావాలి అంటే ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి లక్షా పదివేల కోట్ల రూపాయల వరకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన వాగ్దానాలకు ఖర్చు అవుతుంది. అంత డబ్బు సంపదను సృష్టించి ఆ పథకాలు అమలు చేస్తామంటే అప్పటి వరకు ప్రజలు ఆగుతారా వాగ్దానాలు ఇస్తే? అది కాకుండా అప్పులు చేద్దామంటే వీళ్ళే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. ఇప్పటికే చాలా అప్పులు అయ్యాయి, సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి ఆగిపోయిందని. మరి అలాంటప్పుడు వీళ్ళు మళ్ళీ అప్పులు చేస్తారా? ఈ విషయం మీద ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో తిరిగి అదే టీము చేస్తున్న చర్చల్లో ఒక్క పాయింట్ కూడా ఎవరు చర్చించింది లేదు. కేజ్రీవాల్ ఈ ఉచిత పథకాల ద్వారా అధికారంలోకి రావడంతో అనేక రాష్ట్రాల్లో అనేక మంది కేవలం ఫ్రీ బీస్ ద్వారా అధికారంలో రావాలనే తపనతో ముందుకెళ్తున్నారు తప్ప దీని మీద నిజమైన నిర్మాణాత్మకమైన చర్చలు అయితే జరగడం లేదు.